డైరెక్టర్ శేఖర్ కమ్ముల తన రెగ్యులర్ సినిమాలకి భిన్నంగా భారీ స్కేల్లో డిఫరెంట్ కాన్సెప్ట్తో శేఖర్ కమ్ముల తీసిన కుబేరా చిత్రం ప్రేక్షకుల్ని మైమరిపించింది. తాజాగా ఈ సినిమా సక్సెస్ మీట్ నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన chiranjeevi మూవీ టీంని అభినందించారు. ఇందులో భాగంగా ఇది నా సక్సెస్ మీట్లా అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళంతా నా వాళ్లే, అందుకే ఇది నా సక్సెస్ మీట్ అంటున్నా. ఇక్కడికి గెస్ట్గా రాలేదు, మీ ఆత్మీయుల్లా వచ్చాను. ఈ సినిమా షూటింగ్ నడుస్తున్న టైంలో నాగ్ని ఒకసారి కలిసినప్పుడు నేను కుబేరా సినిమా గురించి అడిగాను. ఇది చాలా డిఫరెంట్ మూవీ, నేను కూడా ఇప్పటివరకు చేయని విధంగా క్యారెక్టర్ చేస్తున్నా అని చెప్పాడు. అలానే ధనుష్ లీడ్ రోల్ అని నాకు చెప్పినప్పుడు నువ్వెలా చేసావని అడిగాను. అప్పుడు ఒకటే మాట చెప్పాడు, ఎప్పుడు హీరోగా చేసి చేసి విసుగొచ్చింది, అందుకే కొత్తగా ట్రై చేస్తున్నా. ఇది వర్కౌట్ అయితే నాకు చాలా రోల్స్ రావడానికి గేట్స్ ఓపెన్ అయినట్లే అని నాగ్ అన్నాడు. ఇప్పుడు చెప్తున్నా నాగ్, నీకు ఇలాంటి ఎన్నో మంచి రోల్స్ ఇక వస్తూనే ఉంటాయి. ఇందాక నువ్వు మాట్లాడుతూ ఇంకో నలభై ఏళ్ళు ఇండస్ట్రీలోనే ఉంటానని చెప్పావు కదా, నాకు నిజమే అనిపిస్తుంది. అయితే నీతో పాటు సమానంగా నేను కూడా వచ్చేస్తా. ఎస్, హీరో పాత్రలే కాదు, రేపు అవసరం ఉంటే ఓటీటీలో ఏమైనా ఎలాంటి పాత్ర అయినా చేయడానికి నేను రెడీగా ఉన్నా. Why not? ఇలా అన్నా కదా అని పొద్దున్నే క్యారెక్టర్లు పట్టుకుని వచ్చేయకండి అని సరదాగా చమత్కారం ఆడారు. అలానే డైరెక్టర్ శేఖర్ కమ్ముల గురించి ఒక మాట చెప్పాలి. ఇరవై ఐదేళ్లలో పది సినిమాలు మాత్రమే శేఖర్ చేశారు. కానీ అవన్నీ ఆణిముత్యాలాంటి సినిమాలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో స్టేట్ రౌడీ సినిమా షూటింగ్ టైంలో నన్ను ఫస్ట్ టైం చూశానని శేఖర్ నాతో చెప్పాడు. అప్పుడు నా షేక్ హ్యాండ్ తీసుకోగానే ఇక తను సినిమా ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలని బలంగా అనుకున్నాడు. అలా నన్ను ప్రేరణగా తీసుకుని శేఖర్ ఈ స్థాయికి రావడం నాకు గర్వంగా ఉంది. శేఖర్ కమ్ముల సినిమాలంటే క్యారెక్టర్లు మాత్రమే గుర్తుంటాయి, యాక్టర్స్ గుర్తుండరు. అదే ఆయన గొప్పతనం. ఇక కుబేరా సినిమాలో దేవ పాత్రలో ధనుష్ తప్ప ఎవరిని ఊహించుకోలేం. అంతగా క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయాడు. ఎందుకో ఈ పాత్ర రాసేటప్పుడు ధనుష్ని శేఖర్ ఊహించుకుని ఉంటాడు. లేకపోతే ఈ పాత్ర ఎవరు చేయగలరు? ధనుష్ కాకుండా ఇంకెవరు చేయలేరు. ధనుష్ నీకు అవార్డులు మామూలే కావచ్చు, కానీ మళ్ళీ ముందస్తుగా చెప్తున్నా, నీకు ఉత్తమ నటుడిగా మరో నేషనల్ అవార్డు రావాలి. రాకపోతే నేషనల్ అవార్డ్స్ అన్నదానికి అర్థమే లేదు అంటూ chiranjeevi అందరినీ ప్రశంసించారు.